నువ్వు కష్టంగా ఉంది, అత్యవసరం అంటేనే కదా ఇచ్చాను. డబ్బు ఎంతైనా సరే, అమౌంట్ ఎంతైనా సరే నా కష్టార్జితమే కదా అది, నా డబ్బే కదా అది. ఆ డబ్బులు తీసుకునేటప్పుడు ఉన్న వినయం, బాధ, సౌమ్యం ఇవన్నీ తిరిగి ఇచ్చేటప్పుడు కోపం, చిరాకు, లెక్కలేనితనం ఇలా ఎందుకు మారిపోతాయి? ఏదో అవసరంలో ఉన్నావనే కదా నా స్వార్జితం నా ఇంట్లోనో నా పిల్లలకో ఖర్చు పెట్టుకోకుండా నీకు ఇచ్చింది. ఈరోజు నాకు కష్టం వచ్చి నాకు అవసరం అయ్యి నా డబ్బులు నేను నిన్ను అడిగితే ఈరోజు నేను మనసులేని వాడిని అయిపోతున్నాను, నేను కష్టపెట్టేవాడిని అయిపోతున్నాను, నేను ఇబ్బందులు పెట్టేవాడిని అయిపోతున్నాను, నేను ఒక దుర్మార్గుడిని అయిపోతున్నాను, అర్థం చేసుకోలేని దుర్మార్గుడిని అయిపోతున్నాను కదా నీకు. ఈ అప్పు చేబదులు అనేటివి మనకు అత్యవసరాల నుంచి కాపాడే సంజీవిని లాంటివి. అలాంటి అప్పిచ్చేవాడు వైద్యుడు అంటారు కదా. ఈరోజు నీకు ఆ నొప్పి తగ్గిపోయింది కదా అని ఆ వైద్యుడే రాక్షసుడయ్యాడు, ఆ సంజీవినే నీకు విషమైంది కదా. ఒక పక్క ఫ్రాడ్ యాప్లు పెట్టి అమితమైన వడ్డీలు వసూలు చేస్తూ, ఇవ్వకపోతే టార్చర్ పెడుతూ ఇన్ని చేస్తున్న జనాలున్న రోజుల్లో నిన్ను నమ్మి ఏ తాకట్టు లేకుండా అవసరం ఉంది కదా అని అప్పిచ్చి నేను నేను అమాయకుణ్ణి కదా. ఆ రోజు నువ్వు కష్టానికి కార్చింది అసలైన కన్నీరా లేకపోతే అవసరం తీరడానికి కార్చిన ముసలి కన్నీరో నాకు తెలియదు. కానీ ఈరోజు నిజమైన అవసరం ఉన్న ఒకరికి అప్పు ఇవ్వాలంటే నాకు నమ్మకం కుదరడం లేదు, ధైర్యం చేయలేకపోతున్నాను. వాళ్ళ అవసరం తీరలేకపోవడానికి కూడా నువ్వే కారణం, అది గుర్తుపెట్టుకో. అవసరం అని ఎవరన్నా వచ్చినప్పుడు అప్పు ఇవ్వడంలో తప్పు లేదు, కానీ అది ఎవరికి ఇస్తున్నాము, వాళ్ళకి అర్హత ఉందా లేదా అనేది ఆలోచించుకోవాలి. తర్వాత మనం కూడా కొన్ని రూల్స్ లాగా పెట్టుకోవాలి ఎవరికన్నా చేబదులు ఇచ్చే ముందు. నెంబర్ వన్, నువ్వు ఎవరికన్నా సాయంగా డబ్బులు ఇచ్చేటప్పుడు అది అప్పు కావచ్చు, చేబదులు కావచ్చు. ఒకవేళ ఆ డబ్బు తిరిగి రాకపోయినా నీకేం కాదు, అవతల వాళ్ళు బాగుంటే పర్లేదు, బాగుంటే చాలు అనుకుంటే ఇద్దాం. అలా కాకుండా ఆ రిలేషన్ కంటే నీకు డబ్బే ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం better not risk it. Number two, ఆ ఇచ్చే మొత్తం మనకు తలకు మించింది కాకుండా అయ్యేటట్లుగా.